Welcome to Purna Farms Agriculture funds. మీరు చూస్తున్నది తెలంగాణ స్టేట్ మహబూబ్ నగర్ జిల్లా Devarakadra eddula santha. ప్రతి బుధవారం జరిగే ఈ మార్కెట్ ఫండ్స్. మరి మహబూబ్ నగర్ టు రాయచూర్ హైవేపై ఈ మార్కెట్ ఉంటుంది. ప్రతి బుధవారం జరుగుతుంది ఈ మార్కెట్. ఎర్లీ మార్నింగ్ 5, 5:30 to afternoon 1, 1:30 వరకు జరిగే ఈ ఎద్దుల మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల రేట్లు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. సో ఫ్రెండ్స్, మార్కెట్ అయితే ఖరీఫ్ సీజన్ ఋతుపవనాలు వచ్చినాయి, నైరుతి ఋతుపవనాలు. చాలామంది రైతులు అయితే ఎగబడ్డారు మార్కెట్లో, అయితే కిక్కిరిసిపోయింది మార్కెట్ అయితే మొత్తం మీద. ఈ వారం ధరలు ఎట్లున్నాయో చూద్దాం ఫ్రెండ్స్. మరి what the video. మరి ఏవేనా ఎట్లా? 3 లక్షలు ఇదే లెక్క ఇది. మళ్ళా 3 లక్షలు చెప్తే అడిగిరా మళ్ళీ ఎవరన్నా?
ఎంత అడిగారు మామ?
2.20 ఆల్రెడీ అడిగినారు. మీరే ఆడుకున్నారు మళ్ళా.
2.70.
2.70. ఏ ఊరు మనది? మక్తల్, జక్లేరా, తిర్లాపురం, నారాయణపేట జిల్లా. ఏం పేరు నీ పేరు? లక్ష్మీనారాయణ. గ్యారంటీ పని ఇట్లా? నెంబర్ చెప్పు సార్ నీది.
97 97
97 05 87 02 94. 2,70,000 అయితే ఫైనల్ ఇస్తాడు. బుచ్చాన పక్కకు వచ్చినావు ఎందుకు?
1,75,000.
1,75,000 అడిగిరే మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? 1,60,000 అడుగుతుండ్రు ఆల్రెడీ. మీరే ఆడుకున్నారు.
1,70,000 అయితే.
1,70,000 అయితే ఇస్తా. ఊరేది?
అమ్మపల్లి. అమ్మపల్లి.
అమ్మపల్లి మండల్, తిరుపతి రెడ్డి, తిమ్మాజిపేట మండల, నాగర్ కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పు సార్.
955
955 3900 675. ఎవరికన్నా కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు తిరుపతి రెడ్డి.
నీవెట్లా ఇవి? 1.70. అడిగిరేమో ఎవరైనా? ఎంత అడిగాను?
55, 60 లోపల అడుగుతున్నా.
1.55 వరకు, 60 లోపు అడిగాను. నువ్వు ఆడుకున్నావు మళ్ళా?
60 మీద అయితే ఇస్తాను.
60 మీద అయితే ఇస్తావు. నీది ఏ ఊరు? మల్లాయపల్లి, పాన్గల్ మండల్, వనపర్తి జిల్లా. ఏం పేరు?
మళ్ళా
మధు. గ్యారెంటీ పని?
కానీ రెండు రెండు అంకులు అవుతానా?
రెండు రెండు అంకెలు అవుతాయి. నెంబర్ చెప్పు సార్ మీరు.
7799.
7799244863. ఎవరికన్నా అవసరం అయితే మాట్లాడుకోవచ్చు.
తాగు జర ఇక ఏం అనలేరు. ఇక ఈతనివే చూడు మంజు. ఏ మంజు
ఏమున్నాయి రేటు ఇవి?
లే, నేను చెప్తా, నేను కాల్ నీకు ఫోన్ చేస్తా ఫ్రీగా, సరేనా?
రేట్ ఎట్లా? 2 లక్షలు. ఏ ఊరు మనది? మల్లేపల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. అడిగిరు ఎవరైనా వచ్చి మళ్ళా? ఎంత అడుగుతుండ్రు? 1.65 వరకు అడుగుతుండ్రట అడిగేటోళ్ళు. నువ్వే అడుగున్నావు మళ్ళా? 1.80 అయితే ఇడుస్తావు. బాగోతా పని? ఏం పేరు నీ పేరు? మంజునాథ్. నెంబర్ చెప్పు సార్. 6281010463. ఎవరికన్నా అవసరం అయితే పని అయితే గ్యారంటీ అట. సేల్ కాకుంటే మాట్లాడుకోండి. ఇక్కడ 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 ఎన్ని పళ్ళు ఉన్నాయి?
నాలుగు నాలుగు బళ్ళు.
2 4 4. ఏ ఊరు నీది?
మొత్తం
మక్తల్. ఏముంటాయి రేటు వీటికి?
135.
1,35,000. అడిగిరు ఎవరన్నా మళ్ళా?
18 అడుగుతున్నారు.
1.18 అడుగుతుండ్రు వీటిని ఆల్రెడీ. నువ్వే అనుకున్నావు?
నేను 25 అయితే ఇద్దాం అనుకున్నా.
1.25 అయితే ఇస్తావు. వ్యాపారమా రైతా?
వ్యాపారం చేస్తా.
వ్యాపారం. ఏం పేరు నీ పేరు?
రాము.
రామం. నెంబర్ చెప్పు సార్.
9010 3626 90 90.
90103626 90. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పోతా పని?
రెండు సైడ్లు పోతాయి.
టూ సైడ్ పోతాయి. నీకు ఇప్పుడు ఏం చెప్పాను? కోడలకి ఏం చెప్తున్నారు?
3 లక్షలు అంట, 3 లక్షలు.
3 లక్షలు. యా ఊరు?
ఆడ రెడ్డి ఆడనా
లచ్చింపల్లి, ఈ లచ్చింపల్లి దేవరకద్ర లచ్చింపల్లి. రేట్ ఎంత అంటున్నారు మళ్ళీ?
2.50.
2,50,000. ఎన్ని పళ్ళు వేసినాయి ఇవి?
అది 4.
ఇది 6 పళ్ళు, అది 4 పళ్ళు. సేద్యం చేసినా ఇవి? సేద్యం చేసినా
గ్యారంటీ పట్టు.
బాగా చేసినా సేద్యం. ఏం పేరు రైతు పేరు?
ప్రతాప్ రెడ్డి,
ప్రతాప్ రెడ్డి, పెద్ద మనిషి ఆయన్నేనంట రైతు. ఎవరన్నా అడుగుతుండ్రా వీటిని మళ్ళా? ఎంత అడుగుతుండ్రా?
ఇవన్నీ అడుగుతుండ్రు, ఎవరు అడుగుతలేరు.
2.10 వరకు అడుగుతుండ్రు. ఫైనల్ ఎంత ఉన్నారు మళ్ళా? 2.40 వరకు అయితే ఇస్తారు ఫైనల్గా. పొడిసేది తన్నుడు ఏం లేదు. లక్ష్మీపల్లి రైతు, దేవరకద్ర మండల్, మహబూబ్ నగర్ జిల్లా, ఆయన్నే రైతు ప్రతాప్ రెడ్డి అంట. నెంబర్ ఉందా? చెప్పు చెప్పు, నువ్వు చెప్పు. పడర్ 98 480 12 318. ఎవరికైనా కావాలంటే ఈ లచ్చింపల్లి ప్రతాప్ రెడ్డిని కాంటాక్ట్ చేసి మాట్లాడు.
పరిచారంలో
ఏమున్నాయి కోడెలకు రేట్ ఎట్లా? కోడెలు 1.35. యా ఊరు నీది? జడ్చర్ల. పోతా పని? పని పోతా? అడిగిరు ఎవరన్నా? ఎవరన్నా అడిగిరా అంటే? ఎంత అడుగుతుండ్రు?
1.5, 1
1.25.
1,05,000, 1,60,000.
నీవే ఆడుకున్నావు మళ్ళా, నీవెంతలో ఉన్నావు ఫైనల్?
నేను 20 దాకా అయితే ఇస్తాను.
1.20 లాకైతే ఇస్తావు. నెంబర్ ఇట్లా ఉంది ఏమన్నా? పోయినా సంజీవ ఇవి ఎట్లా పోయినాయి? ఫండ్స్ ఇడ కోడలు అయితే ఇప్పుడే అమ్ముడు పోయినాయి. కొన్నారా?
వీళ్ళు కాదు, సన్నాలు కొన్నారు.
షాద్నగర్ వాళ్ళు ఎట్లా పోయినాయి? 1,15,000. ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి? ఇది 4, ఇది 6 పళ్ళు. 1,15,000 అంట. ఎవరు గౌడు?
నీవే హనుమంతు, ఎట్లా రేటు? 1,85,000, 25? మస్తు రేటు ఉన్నాయి, 1,85,000 వీటికి. నువ్వు మళ్ళీ అడుగుతుండ్రు ఎవరన్నా? 1.50 అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే అడుగున్నావు. 1.60 పైన వస్తే ఇస్తావు. యా ఊరు నీది? యా ఊరే? తిప్రాస్పల్లి, ఉట్కూరు మండల్, నారాయణపేట జిల్లా. హనుమంతు, ఇక్కడ చూడు, నెంబర్ చెప్పు. 8179850765. ఎవరికైనా కావాలంటే ఫోన్ చేయొచ్చు, వ్యాపారం చేస్తుంటాడు ఈయన. ఎవరు మీవేనా? యా ఊరే మన?
అదలపురం.
అజిలాపూర్, దేవరకద్ర మండల్. ఎన్ని వేసినా కడాలు గిట్లా అంతా?
1.50.
ఎట్లా రేటు మళ్ళా?
1.50.
1.50 ఆడుతుండ్రు ఎవరన్నా?
అడిగినారు 1.30.
1.30 అడుగుతుండ్రు ఆల్రెడీ. నువ్వే ఆడుకు అవుతున్నావు.
1.45.
1.40, 45 అయితే ఇస్తావు.
5.
145. పోతా పనికి ఇట్లా బాగా?
బాబోదు.
ఏం పేరు?
బుగ్గప్ప.
బుగ్గప్ప. నెంబర్ చెప్పు.
799
7995461781.
781.
ఎవరికన్నా అవసరం అయితే ఈ అజిలాపూర్ బుగ్గప్పని కాంటాక్ట్ చేయండి.
7.5 అంటావు మళ్ళీ కాదు, మళ్ళీ మీన్ పోతావేమన్నా.
ఎంత ఆడుతున్నావు?
చెప్పే, ఏం కాదు.
ఎంత ఆడుతున్నావు?
ఏమో ఆయన చెప్తున్నాడు.
నీ ఎంత చెప్తున్నావు, నువ్వెంత అడిగినావు?
ఎంత చెప్తున్నావు నువ్వు? 50 ఏంటంటే ఈయన 50,000 ఆడుతున్నాడా? 50 లోపల నువ్వు అడిగినావు. పెద్ద మనిషి, యా ఊరు మనది?
అంతరం.
అంతారం. యాది మండలం? ఏది మండలం? ఏది అంటే కుల్కచర్ల మండల్, వికారాబాద్ జిల్లానా?
కుడకచర్ల. కుడకచర్ల.
జిల్లా వికారాబాదా?
వికారాబాద్ కాదు, కుడకచర్ల.
నువ్వు చెప్పు.
కుల్కచర్ల మండలం కానీ డిస్టికే జిల్లా?
డిస్టిక్ అంతరం, తాళంతరం.
సరే, పెద్ద మనిషికి తెలియదు. ఎన్ని పాల కోడలు ఇవి? ఎన్ని పాల కోడలు? ఎన్ని వేసినాయి పళ్ళు అవి?
ఈ 4 వేసింది, ఈ 2 వేసింది.
ఇది 4, అది 2. రేట్ ఎట్లా చెప్తున్నావు?
1.60.
1.20, 60.
మీరు 60.
వీటికి 1.60. పని పోయినా మళ్ళా?
కానీ
పోయినా లేవా?
సూపర్ అవుతాయి.
బాగోతా? వ్యాపారమా రైతా?
అది చెప్పాలా?
దాపలా కానీ వ్యాపారమా రైతా? వ్యాపారమా రైతా?
ఏ రైతులు
రైతు. మరి కరెక్ట్ చెప్తున్నావా నువ్వు? రైతు కరెక్టే చెప్తున్నా?
కరెక్ట్ చెప్తాలేనా?
పోతా పని?
పని కట్టుకో ఇప్పుడు నాలుగు ఉంటాయి కదా.
నాయలుంటే కట్టుకొని చూసుకో అంటు.
కట్టు.
ఎవరన్నా అడిగిపోతున్నారా మళ్ళీ వీటిని?
ఎవరైనా అడిగిపోయిరా?
అడుగుతున్నారు.
ఎట్లా అడిగిరే? ఎంత అడుగుతుండ్రు?
140 అడుగుతున్నారు. 140.
1.40 అడిగినరా వీటిని?
మనగాలు పో.
బాగానే నేర్చిండు. మరి నువ్వే అడిగిద్దాం అనుకుంటే, నువ్వే అడిగిద్దాం అనుకున్నావు. 1.50 అయితే ఇస్తావా? 1.50 అయితే ఇస్తావు అనుకున్నావు.
50 పైన తీస్తాలే.
ఓకే ఫ్రెండ్స్, ఈ వారం దేవరకద్ర మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు, కోడెల రేట్లు ఎట్లున్నాయి. మరి మన ఛానల్ ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.